వాటర్ పైపులు పడేలాగా తీ.
ఇది శేరిలింగంపల్లి నియోజకవర్గం, మన Allwyn colony division one twenty four డివిజన్లో గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన రెండు వేల నాలుగులో జేఎన్ఎంఆర్ ఇండ్లని పేదవాళ్లకు ఫుట్పాత్ల మీద కానీ ఇండ్లు లేని వాళ్ళకు రెండు వేల నాలుగులో గత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఈ ఇండ్లు శిథిలావస్థలకు చేరి కనీసము మంచినీళ్ళ పైపులు కూడా ఈ డ్రైనేజీలో, బాబు దూరించమ్మా, ఈ డ్రైనేజీ వాటర్లో గత నిన్న ఒక పెద్ద ఆయన చనిపోవడం జరిగింది. ఇలాంటి దాని మీద అధికారులు కనీసం కూడా గతంలో ఎన్నోసార్లు వీళ్ళు దీని మీద జిహెచ్ఎంసి, అదేవిధంగా కొంతమంది పెద్ద అధికారులకు కూడా, నాయకులకు కూడా, పలు పార్టీలకు కూడా తెలియజేస్తే కనీసం వాళ్ళు పడు ఫుట్పాత్ మీద తోపుడు బండ్లు నడిపించుకుంటూ బతికే వాళ్ళు వీళ్ళంతా. వీళ్ళ దగ్గర ఇక్కడ కనీసము ఒక అధికారికి గతంలో కూడా విన్నపించుకున్నా, అధికారులు ప్రజాప్రతినిధులకు విన్నపించుకున్నా కానీ కనీసం ఎవరు పట్టించుకోలేకుండా పాపం ఈరోజు కూడా ఈ మురికిలో గ్రేటర్ హైదరాబాద్లో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ఈ గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మాకు రాజకీయం అవసరం లేదు. కనీసం మేము తాగే నీళ్లు, మాకు మంచి నీళ్లు కనీసం వస్తే కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా మేము అందరికి సపోర్ట్ చేస్తాం. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఇలాంటి ఇలాంటి ఇలాంటివి మాకు పనులు చేపిస్తే చాలనే విధంగా అక్క, పెద్దక్క, అదే సురేష్ అన్న, అన్నగారు చాలామంది ఇక్కడ పెద్దలు, కాలనీ వాసులందరూ, నేను కూడా మా కాలనీ వాసులు వీళ్ళంతా, కానీ ఇక్కడ ఎవరు అధికారులు రాలేకపోతున్నారు. దయచేసి ఇక్కడ ఉన్న ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు గాంధీ గారు ఉన్నారో, అన్న మీరు పెద్దవాళ్ళు, పేదవాళ్ళ కోసం మీరు ఎప్పటికీ వెన్నంటి ఉంటారు. ఎక్కడ సమస్య వచ్చినా మీరు ముందుకుండి ఈ సమస్యను మీ బడ్జెట్లో కనీసం ఈ జేఎన్ఎంఆర్ ఇళ్లలో ఉన్న సమస్యలను వెంటనే మీరు పూడ్చి పేదవాళ్ళకు ఇలాంటి ఈ రోజులలో మీరు కనీసం డబ్బులు పెట్టకుండా ఉచిత వాటర్ ఇచ్చారు. కానీ కానీ ఆ ఉచిత వాటర్ తాగి మేము డెంగ్యూ, అదేవిధంగా ఎన్నో మలేరియా, ఎన్నో వ్యాధులతో గురవుతున్నాం. ఇలాంటి అంటు అంటు వ్యాధులతో మేము బాధపడుతున్నాం. కనీసం మాకు ఇలాంటి దాని మీద మీరు చర్యలు తీసుకొని వెంటనే మీ జిహెచ్ఎంసీ అధికారులకు మీరు ఈ విషయంలో కొంచెం మీరు సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం. అక్క మీరు కూడా మాట్లాడండి, చెప్పండి.
పదిసార్లు సార్కి కూడా చెప్పినాము, ఎమ్మెల్యే సార్కి చెప్పినాము, కార్పొరేటర్ సార్కి చెప్పినాము.
నేను
ఊడవనికి రారు ఇక్కడ ఎవరు, ఊడవనికి కూడా రారు. దోమలది అది ఏనికే రాదు బండి, ఎవరు రారు ఇక్కడ. చెప్పి మేము ఎలక్షన్లో తిరిగినాం, గెలిపించినాము. ఆ పై అక్కడ ఆఫీస్లో ఎమ్మెల్యే ఎంబడపోయినాం, కార్పొరేటర్ ఎమ్మెల్యే పది సార్లు పది సంవత్సరాల నుంచి తిరిగినాం, అందరికీ చూపించినాం, ఎవ్వరు చేయలేదు.
జిహెచ్ఎంసీకి కూడా కంప్లైంట్లు ఇచ్చినాము, ఆన్లైన్ చేసినాము, పోయి ఇచ్చినాము. వాళ్ళు ఏమంటారు, అంతా గల్లీలు సాఫ్ చేసి చెత్త తీసినాక మేము వచ్చి చేస్తామని చెప్పి రెండు మూడు సంవత్సరాల నుంచి మేము వెంకనే ఉన్నాం. ఇప్పుడు పోతలేం, ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి పోతలేం. ఎమ్మెల్యే దగ్గర, కార్పొరేటర్ దగ్గర, ఎవరి దగ్గర పోతలేం. ఎందుకు? మా గల్లీలకు ఏం పని చేస్తలేరు, ఏం లేదు. మేము తిరిగి ఏం చేయాలి? వాళ్ళు ఎంబడ
సురేష్
ముఖాలు చూసి పని చేస్తారా?
పల్లె పల్లె పల్లెనా
చెప్పు చెప్పు మామ చెప్పు చెప్పు మామూలు. అంటే ఇప్పుడు మీరు ఏమనుకుంటారు అబ్బాయి ముందుగా?
ఏమనుకుంటామన్నా, ఇన్ని సమస్యలు వాళ్ళ కళ్ళం కూడా ఉన్నాయి. వస్తారు, ఫోటో ఫోటో ఫినిషింగ్ ఇచ్చేటోళ్ళు కాదన్న రాజకీయ నాయకులు అంటే వస్తారు.
అట్లా అదే
గత టీఆర్ఎస్ టీడీపీలోకి వెళ్ళి టీఆర్ఎస్లోకి పోయారు, టీఆర్ఎస్లోకి వెళ్ళి ఇప్పుడు కాంగ్రెస్లో పోయారు. కాంగ్రెస్లో వచ్చిన తర్వాత కూడా ఇదే పరిస్థితి చూస్తారు కదా. ఇక చెప్పి చెప్పి ఇంకేం చేద్దాం, చెప్పులు అరిగిపోతున్నాయి. మరి కళ్ళం కూడా కనిపిస్తుంది,
అది ఫోకస్ చేయమ్మా కొంచెం మంచిగా.
కళ్ళం కూడా
వాటర్ పైపు ఫోకస్ చేయి, ఈ పక్కన్ని ఫోకస్ చేయి.
వాటర్ ఇళ్ళ డెంగ్యూ, మలేరియా, ఈ అడ్డమైన రోగాలు వచ్చి రాత్రి ఒకటి చచ్చిపోయాడు.
మలేరియా
గాంధీ హాస్పిటల్లో ఉండి ఉండి రాత్రే చచ్చిపోయాడు.
ఆయన చచ్చిపోయింది ఈ మురికి వల్ల, గలీజ్ వారస అన్ని.
ఇక ఇంకోటి హాస్పిటల్లో ఉండు. ఏం చేస్తాం, అడ్డమైన జ్వరాలు.
కొంచెం నా దగ్గర తీసుకోండి.
వాస్తవానికి ఈ
కార్పొరేటర్ అన్న మొన్న వచ్చిండు, మేము పిలిచినాము, ఇక్కడ వస్తే పిలిచి చూపించినాము.
అదే అదే
ఆయన జిహెచ్ఎంసీలో కూడా చెప్పిండు, జిహెచ్ఎంసీలో వస్తారన్నారు రెండు దినాల, రెండు దినాలు టైం ఇవ్వండి మేము వచ్చి చేస్తామని చెప్పారు. అప్పటిదాకా చెత్త సాఫ్ చేయించుకోండి అమ్మా అని చెప్పి పోయారు. మేము చెత్త సాఫ్ చేయించుకుంటారు కానీ వాళ్ళు లేబర్లు కూడా వస్తలేరు. రెండు వేలు మూడు వేలు అడుగుతా ఒక్క లేబర్. అంత గలీజ్ ఉంది, డ్రైనేజ్ ఉంది,
ఈ స్మెల్ ఈ డ్రైనేజ్ డ్రైనేజ్ వల్ల చెప్పండి, డ్రైనేజ్
దాంట్లో కాలు పెట్టగలుగుతారు ఎవరన్నా?
తాగని నీళ్ళలో వస్తున్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాం, మా పిల్లలు బీమార్ అవుతుర్రు, మేము బీమార్ అవుతున్నాము, తాగని నీళ్ళలో వస్తుంది అది అంతా మురికి.
చెప్పండి చెప్పండి డ్రైనేజ్ వచ్చి
చెప్పి చెప్పి సస్తున్నాం మేము.
అన్న ఒకసారి నువ్వు కూడా చెప్పు, ఏ బ్లాక్ ఏంది బ్లాక్ నెంబర్ చెప్పు, block number
One
One thirty three
జరా తమ్ముడు ముందుగా చెప్పండి.
thirty two, one thirty one, one thirty
one thirty three block మొత్తం ఘోరంగా ఉన్నది చాలా.
ఆ గల్లీ ఈ గల్లీ.
మున్సిపాలిటీకి చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకుంటలేరు, లీడర్లు పట్టి పట్టించుకుంటలేరు. మనం ఆ కార్యక్రమం వల్ల చూడండి, మనం నిన్న ఒక ఆయన చచ్చిపోయాడు రోగం బట్టి.
ఓకే, ఈ సమస్యలు ఎట్లున్నాయంటే ప్రతి ఒక్కరి సమస్య చెప్పిన కొద్దీ వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న సొసైటీ ఏర్పాటు చేసుకోరు, ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పేసి అబ్దుల్ కలాం అనే ఒక సొసైటీ, పాపం వాళ్ళే అందరు కలిసేసి ఒక అబ్దుల్ కలాం అనే ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని ఇలాంటిదంతా కొంచెం పరిశుద్ధంగా ఉంచుకుంటే మన పిల్లలకు మనకు మంచి ఆరోగ్యపరంగా ముందుకు వెళ్తామని చెప్పేసి ఒక అబ్దుల్ కలాం అనే ఒక పది బ్లాకులు అందరు కలిసేసి ఒక ఐకమత్యంగా వంద వంద యాభై యాభై రూపాయలు జమ చేసుకొని, ఎందుకంటే వాళ్ళు నూనె ప్యాకెట్ కూడా కొనలేని పరిస్థితి ఈ రోజులలో, వాళ్ళ బతుకులు ఇట్లున్నాయి. కానీ గవర్నమెంట్ మటుకైతే ఏదో మేము ఉచిత వాటర్ ఇస్తున్నాం, కానీ ఆ వాటర్ ఎట్లా తాగుతున్నాం అనేది మీరు అందరు గ్రహిస్తున్నారు. ఇక్కడ సంబంధించిన కార్పొరేటర్ కానీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ ప్లీజ్ దయచేసి దీని మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ, నేను ఎంఆర్పిఎస్ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడిని, నేను ఈ విధంగా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. అన్న దొడ్ల వెంకటేష్ అన్న, మీరు ఎప్పటికైనా పేదవాళ్ళ కోసం మీరు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు. అదే కూడా ఎమ్మెల్యే గారు గాంధీ అన్న గారు కూడా సమస్యలు ఎవరికైనా వస్తే కూడా వెను వెంటనే వస్తారు. కానీ కొన్ని విషయాలలో నిర్లక్ష్యం జరిగిందన్న, అధికారుల నిర్లక్ష్యమో లేకుంటే ఎవరి నిర్లక్ష్యమో తెలియదు, కానీ ఇలాంటి విషయాలలో కొంచెం మీరు చర్య తీసుకొని, ఎందుకంటే నిత్యం వాటర్ లేని పరిస్థితులలో ఉంటారు ప్రజలు, వాటర్ నిత్యం అవసరం కాబట్టి ఇలాంటి వాటర్ తాగితే మటుకైతే చాలా ఇబ్బందికరమైన విషయాలు జరుగుతాయి. కాబట్టి దీని మీద వెంటనే మీ శేరిలింగంపల్లి ఉన్న ఈ ఆల్వెన్ కాలనీ డివిజన్లో దొడ్ల వెంకటేశ్వరన్న గారు, మీరు ఎమ్మెల్యే గారు రేపు వస్తున్నారంట. ప్లీజ్ దయచేసి మీరు ఇది ఒక్కదాని మీద చర్య తీసుకొని ఈ అన్ని బ్లాక్లన్నీ మీరు క్లీన్ చేపిస్తారని మేము అందరం మా కాలనీ ప్రజల విధంగా అదేవిధంగా ఈ మా ఆ, సో- సొసైటీ తరఫున మేము విన్నపించుకుంటున్నాం మనం. Thank you. జై భీమ్.
బంద్.